పొద్దున్న లేచి వచ్చినప్పటికీ బ్రష్ చేయకపోతే అందరూ కంపు కొడతారు. సో అది ఎందుకనే బ్రష్ చేస్తూ ఉంటారన్నమాట, హైజీన్. సో ఎందుకు అలాగా పొద్దున్న లేచిన తర్వాత మిగతా టైంలో అంత లేదు అని అనుకోవచ్చు. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఇది మనం పడుకుంటున్నప్పుడు మౌత్ బ్రీతింగ్ అనేది కొంతమందికి అలవాటు అవుతుంది, కొంతమంది ఆ అనుకుంటూ పడుకుంటారు. కొంతమందికి ఏంటంటే ఇలాగా స్నోరింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకైనా ఎక్కువ మౌత్ డ్రై అయిపోతూ ఉంటుంది ఉంటుంది. అండ్ నిద్రపోతున్నప్పుడు సలైవా అనేది ప్రొడ్యూస్ చేయడం అనేది కొంచెం తక్కువ అన్నమాట, స్టిమ్యులేషన్ ఉండదు మన మౌత్కి అంత. సో సలైవా ప్రొడ్యూస్ అవ్వలేనప్పుడు ఈ అన్నిటి కండిషన్స్లో సలైవా డ్రై అయిపోయినా ఆర్ ప్రొడక్షన్ అయినా తక్కువైపోయినప్పుడు ఈ సలైవా అనేది బ్యాక్టీరియాని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. ఈ కంట్రోల్ చేయలేనప్పుడు ఇదేమవుతుంది, బ్యాక్టీరియా అంతా ఎక్కువైపోతుంది. సో అంతసేపు సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ మనం కాన్స్టెంట్గా సలైవా తక్కువ ఉండి ఉంటున్నాం కాబట్టి ఆ టైంలోనేమో బ్యాక్టీరియా ఎక్కువ వస్తుంది కాబట్టి స్మెల్ అంటూ వస్తుంది అన్నమాట. అందుకనే పొద్దున్న లేచి బ్రష్ చేయండి, నైట్ టైం పడుకునే ముందు బ్రష్ చేయండి.